దేశంలోనే వచ్చింది. దేశంలోనే దళితులు 70.
దళితులకు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే భూములు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ దళితులను ఆదుకున్నది. కాంగ్రెస్ పార్టీ మాత్రం చేసింది. మోసం చేసింది మీరు, మోసం చేసింది మీరు, మోసం చేసింది మీరు, 3 ఎకరాల భూమి ఇస్తామని మీరు, దళిత ఉద్యమం చేస్తున్నారు మీరు, మోసం చేస్తుంది మీరు, దళితులను మళ్ళీ మోసం చేస్తున్నారు. ఏం చేయలేదు, ఏం చేయలేదు, తప్పది. మీరు విమర్శ చేసే ముందు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ లేకపోతే, ఇందిరాగాంధీ గారు హయాంలో లేకపోతే ఇల్లు సున్నాము ఇల్లు ఇచ్చిండు. ఈరోజు దళితులు ఉన్నటువంటి ఇల్లు ఎవరిచ్చిన ఇల్లు? ఈరోజు దళితులు ఇచ్చిన ఇల్లు కడి, దళితులు దున్నుకునే భూమిని కడి, దళితులకు ఇచ్చే రైతు బంధే కడిది. ఈరోజు దళితులకు కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే మీరు ఇచ్చిండ్రా?
మంత్రిగా సమాధానం చెప్పినా
తప్పు కదా. ఒక విమర్శ చేసే ముందు ఆత్మవిమర్శ చేసుకోవాలి మనం. వాళ్ళు విమర్శ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఇచ్చింది ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారో ఇచ్చినాం కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ
5 సంవత్సరాలు
అడిగిన దానికి ఇప్పుడు రైతు బంధు మీద, దళిత బంధు మీద మాట్లాడుతున్నాం, దళిత బంధు మీద మాట్లాడుతున్నాం, దళిత బంధు మీద మాట్లాడుతున్నాం.
డిస్టర్బ్ నేను దళిత మందికే వస్తున్నా, దళిత మందికే వస్తున్నా, దళిత మందికే వస్తున్నా, అది కూడా చెప్తాను.
ఇప్పుడు మాట్లాడితే ఏమి చేయలేని తప్పు. నాగార్జున సాగర్ గారు, నాగార్జున సాగర్ కట్టింది కేసీఆర్ గారు కట్టిండు. శ్రీశైలం ప్రాజెక్టు కేసీఆర్ గారు కట్టిండు. ఎస్ఆర్ఎస్పీ కింద కట్టిండు, అన్ని కట్టిండు.
కాళేశ్వరం కూడా కాంగ్రెస్
ఒక్కరు కట్టి కాదు ఇవన్నీ.
మంత్రి 2 నిమిషాలు మాట్లాడారు.
మనం అడిగిన దానికి ఒకటి జవాబు అవన్నీ అనుకునే కాదు కదా.
అది కూడా వస్తుంది, జవాబు అన్ననే ఉంది, జవాబు అన్ననే వస్తుంది.
మనం దళిత బంధు మీద మాట్లాడి దళిత బంధు దానికి జవాబు చెప్పండి. దానికి
చెప్తాం, డిస్టర్బ్ చేయకు, చెప్తాం, అన్ని చెప్తాం, నీకు అనుకూలమైన అన్ని చెప్తాం.
మనోళ్ళే చెప్తున్నారు, చింతలకు చాలా ఫరక్ ఉంటుంది.
సీజన్ అయిపోయింది, స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ సీజన్ వస్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అన్నీ అవుతాయి.
ఎట్లా స్టార్ట్ అవుతుంది? అందరు రైతులు వేసుకున్న తర్వాత ఇప్పుడు మందులు వేయలేదని మందుల ప్రాబ్లం ఉంటే ఇప్పుడే చెప్తున్నారు కదా, లేవు మందులు లేవని చెప్తున్నారు రైతులు చెప్తున్నారు.
దానికి ఇప్పుడు
పంట కొనుగోలు లేదు, వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు, ఏం లేదు ఈరోజు.
అన్న సార్ మాట్లాడాక మాట్లాడు, అయినాక మాట్లాడు.
ఇస్తున్నా మాట
నువ్వు మాట్లాడినంతసేపు మాట్లాడలే కదా.
డౌట్ ఉంటే అడుగు, 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు నష్టం వస్తే
పబ్లిక్ మీటింగ్ కాదు, ఇది అడిగిన దాన్ని చెప్పాలి. ఇది తప్పేది, ఇది కరెక్ట్ కాదు. మనం మాట్లాడే ఇప్పుడు మేము 55 సంవత్సరాలకు ఎందుకు పైసలు ఇస్తలేరని అడిగినాం, దాని జవాబు చెప్పాలి.
దానికే వస్తున్నాను. నువ్వు చెప్పినది అడుగుతున్నావు ఆడ అన్యాయం చేసినాం, ఈడ అన్యాయం చేసినాం, మేము అది చేసినాం, ఇది దానికే వస్తున్నాం.
55 సంవత్సరాలు 3 సంవత్సరాల కింద మాట ఇచ్చినాం.
5 నిమిషాలు వస్తే కొన్ని కూర్చో, నీకు అన్ని జవాబు చెప్పేస్తాను.
ఎక్కడ మేము అడిగిన దాన్ని జవాబు చెప్పండి, వేరే ఎప్పుడు కాదు.
ఒక 5 నిమిషాలు కూర్చో, నన్ను మాట్లాడాలి, మాట్లాడు.
అడిగిన దానికి జవాబు చెప్పండి, అడిగిన దానికి జవాబు చెప్పాలి, అడిగిన దానికి జవాబు చెప్పాలి. దళితుల బంధు, దళిత బంధు మీద మేము చెప్పాలని అడుగుతున్నాను నేను. దళిత బంధు మీద చెప్పండి, ఏవో అయిపోయిందా అని, ఏదో మాట ఇచ్చిందా అని, ఏదో కంటిన్యూ ప్రాసెస్ జరుగుతుందని
దేశంలో ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో ఏ సీఎం లేని విధంగా దళిత బంధు ప్రాజెక్టు.
చెప్తారు. ఇది మాత్రం.